ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నారాయణపేట, మక్తల్, అచ్చంపేట, కొల్లాపూర్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. వర్షానికి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ధన్వాడ మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షాలకు రోడ్లు తెగిపోయాయి. దీంతో విద్యార్థులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించే చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఉట్కూరు మండలం ధన్వాడ మండలం మధ్యలో ఉంది పాతపల్లి గ్రామం. మాకు బ్రిడ్జ్ కావాలి. స్కూల్కి వెళ్ళలేక రోజు ఇబ్బందులు పడుతున్నాము. ఎన్ని రోజులు అంటే అసలుకి వానలు ఎన్ని కురుస్తున్నాయి. వాన పడ్డప్పుడల్లా స్కూల్కి పోలేకపోతున్నాం, వాన వస్తుందని. ఇన్ని రాజకీయ నాయకులు ఇంతమంది ఉండి కూడా ఏం లాభం? అంతమంది రాజకీయ నాయకులు గెలుస్తున్నారు, చేస్తున్నారు. మాకు రోడ్ ఒకటే ఉంది. స్కూల్కి వెళ్ళడానికి బస్సు లేదు, ఏం లేదు. రోజు కాలినడకన వెళ్ళాల్సి వస్తుంది. ఇంత ఇబ్బంది ఉంది మాకు. త్వరగా బ్రిడ్జ్ కట్టించగలరని కోరుతున్నాము.